ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ, ఈరోజు మనము ప్రతి లగ్నం వారు, లగ్నం తెలిసిన వారు లగ్నం నుంచి చూసుకోండి, లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి చూసుకోండి. ప్రతి లగ్నం వారు ఎవరికి రుణపడి ఉంటారు, ఆ రుణపడి ఉన్నటువంటి వాటి మూలంగా వాళ్ళ లైఫ్స్లో ఎటువంటి సంఘటనలు జరుగుతుంటాయి, అటువంటివి ఆ రుణం తొందరగా తీర్చుకునేటువంటి యోగం ఎలా ఏర్పడుతుంది, ఎటువంటి విషయాలు మీరు చేయాలి, ఏవి చేయకూడదు, అదేవిధంగా దీనికి కొన్ని కండిషన్స్ చెప్తాను. అది ఆఖరిలో మీరు వీడియో ఆఖరి వరకు చూస్తే కనుక కండిషన్స్ కూడా వస్తాయి. సో ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం నుంచి మనం మొదలు పెడదాం. ముందుగా మేష లగ్నం తీసుకుందాం. లగ్నం తెలియదండి, నాకు రాశి తెలుసు, ఫైన్, నో ప్రాబ్లం. బట్ లగ్నం నుంచే ప్రధానంగా చూసుకోండి. మేషలగ్నంలో జన్మించారు అంటే రుణము ఎక్కడ ఉంటుంది, అసలు ఈ రుణం అనేటువంటిది ఎలా ఏర్పడుతుంది, మనం పాస్ట్ లైఫ్లో చేసినటువంటి గుడ్ థింగ్స్ are తెలియకుండా చేసినటువంటి పాపకర్మ. మనకి వేదం చెప్తుంది ఏమిటి అంటే పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. అంటే నువ్వు ఎవరినైతే పీడించావో అది పాపం రూపంలో ఆ ప్లానెట్ రూపంలో వచ్చి పడుతుంది. ఎవరికైతే నువ్వు సహాయం చేశావో అది ఆ ప్లానెట్ రూపంలో వచ్చి మీకు సహాయపడుతుంది. అంటే ప్లానెట్ అనేటువంటి ప్లానెట్స్, రాసులు అనేటువంటి సాఫ్ట్వేర్ చేసి వదిలేశాడు భగవంతుడు. ఒక విషయం నేను మీకు చెప్పనున్నాను. అందరూ ఏమనుకుంటారంటే నాకు భగవంతుడు అన్యాయం చేస్తున్నాడు అంటూ ఉంటారు. కాదు, అసలు భగవంతుడు ఎక్కడా అన్యాయం చేయడు. భగవంతుడు ఒక సాఫ్ట్వేర్ తయారు చేసి వదిలేశాడు. మీరు చేసేటువంటి పనుల వల్లే అది ఆటోమేటిక్గా మీకు జనరేట్ అయిపోతూ ఉంటుంది. మీరు ఏం చేశారు, ఏం చేయలేదు, మీకు ఎలాంటి కర్మ కావాలి, మీరు ఏ కర్మ చేశారు, ఎటువంటి ఫలితం రావాలనేటువంటిది. ఆ రకంగా మేషరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళు అప్పుకు సంబంధించినటువంటి రుణంలో ఇరుక్కుంటారు, గుర్తుపెట్టుకోండి. అప్పు అంటే ఎవరికైనా డబ్బులు ఇవ్వడము, ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడము, పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. అలాగే సహోదర వర్గ సంబంధంగా ఉండేటువంటి ఒక అప్పు, అదేమిటండి అంటే అదంతే. మీరు గమనించండి కావాలంటే, మేషలగ్నంలో జన్మించారా సహోదరులతో అండ్ అదేవిధంగా అప్పు సంబంధించినటువంటి వాటి మూలంగా బంధువర్గంలో కొంతమంది వ్యక్తులతో లేదా మామయ్యతో ఉండేటువంటి కొంత రుణము. ఎందుకంటే ఇక్కడ బుధుడు ఎక్కువ పాత్ర పోషిస్తాడు. మనకి జ్యోతిష్శాస్త్రంలో రుణం అనేటువంటిది ఎక్కడుంటుంది? పూర్వజన్మ కర్మ, పూర్వజన్మ కర్మ నుంచే మనం ఆ రుణాన్ని పొందుతూ ఉంటాం. అందుకే రుణ స్థానం, రుణరోగ శత్రుస్థానాలను ఆరో భావంలో చెప్తారు. పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఆరో స్థానంలో ఉండి మీకు ఆ రుణ సంబంధించినటువంటి విషయాన్ని అందిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు మీకు రుణపడి ఉన్నారా, మీరు వాళ్ళకి రుణపడి ఉన్నారా అనేటువంటిది ఎలా తెలుస్తుంది అంటే, మీ ఆరవ స్థానం ఎంత పాడైతే మీరు వాళ్ళకి రుణపడి ఉన్నారు, రుణం చెల్లించడానికి ఈ జన్మెత్తారు. మీ ఆరో భావం ఎంత బాగుంటే వాళ్ళు మీకు రుణపడి ఉన్నారు, వాళ్ళ నుంచి వస్తుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఎగ్జాంపుల్, మీ బుధుడు పాడయ్యాడు విపరీతంగా, మేషలగ్నంలో జన్మించారు, బుధుడు పూర్తిగా స్పాయిల్ అయ్యాడు. అప్పుడేమవుతుంది? మీరు ఎవరికో అప్పులు ఇస్తారు, ఆ అప్పులు తిరిగి రావు, వాళ్ళ వల్ల గొడవలు, కోర్టు కేసులు, నానా రభస, లేదా సిబ్లింగ్స్తో తెలియని మిస్అండర్స్టాండింగ్స్, మేనమామ మామ వరుస వాళ్ళతో. అదే బాగున్నాడు అదే బుధుడు, వాళ్ళ నుంచే మీకు సహకారం అందుతూ ఉంటుంది, వాళ్ళ నుంచే మీరు అప్పులు పొందుతూ ఉంటారు, అప్పుల మూలంగానే డెవలప్ అవుతూ ఉంటారు. అంటే ఇక్కడ అర్థం ఏమిటి, మీకు గనక నేను చెప్పినటువంటి వాటిల్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి అంటే మీరు బుధ బుధుడికి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా వినండి. రెగ్యులర్గా విష్ణు సహస్రనామాలు వినండి. అది కూడా ఎక్కడ వింటారు? శివాలయంలో కూర్చొని వినండి, అప్పుడు ఆ రుణం క్లియర్ అవుతుంది. అలాగే నిత్యము సూర్య నమస్కారాలు చేసుకుంటే రుణం క్లియర్ అవుతుంది. రుణం ఉన్నంతసేపు మీరు ఏదైనా ఇవ్వడము తీసుకునేటువంటి కాన్సెప్ట్ నడుస్తూ ఉంటుంది. ఆ రుణం ఎప్పుడైతే తీరిపోతుందో అక్కడి నుంచి మీకు ఆ ఇబ్బంది కూడా తొలగిపోతుంది. కాబట్టి ఇది చేయండి, ఖచ్చితంగా మీకు మంచి మార్పు అనేటువంటిది జరుగుతుంది. ఈ రుణం అనేటువంటిది మనం ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం కదా, దీనికి మరి పరిహారాలు ఏ లగ్నం వారికైనా సరే గుర్తుపెట్టుకోండి. పరిహారం అనేటువంటిది ఏదైతే ఉందో అది మీరు పాయింట్ నెంబర్ వన్ రెగ్యులర్గా చేసుకోవాలి. ఏదో ఒకసారి చేశానండి, ఒకసారి చేశాను నాకు తీరిపోదా అంటే తీరదు అది ఆ రుణం. ఎందుకంటే మీకు పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ మూలంగానే మీ చుట్టూనే బంధువర్గం రూపంలోని, ఫ్రెండ్స్ రూపంలోని, శిష్యుల రూపంలోని, గురువుల రూపంలోని, భార్య భర్త పిల్లలు, ఇంటి పక్కింటి వాళ్ళ రూపంలోని, ఎదురింటి వాళ్ళ రూపంలోని, మీ బాస్ రూపంలోని, మీ యొక్క కొలిక్ రూపంలోనే వస్తూ ఉంటుంది ఆ కర్మ అనేటువంటిది.
వాళ్ళతో మీకు తెలియకుండా ఒక మిస్అండర్స్టాండింగో లేకపోతే గొడవ జరుగుతుంది అనుకోండి, అది మరింత పెంచుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ మీ పాస్ట్ లైఫ్లో ఉన్నటువంటి కర్మ వల్ల ఇది జరిగింది, ఇందులో పుట్టారు, మళ్ళీ ఇంకా పెంచుకుంటున్నారనుకోండి, అది మరలా ఇంకొక పది జన్మలకి స్టార్ట్ అది ఫాలో అవుతూ ఉంటుంది మీకు. అంటే ఇంకో పది జన్మల వరకు మళ్ళీ మీరు దాని రుణం తీర్చుకునే పని మీద మళ్ళీ అక్కడ ఫైట్ చేసిన మళ్ళీ అలా ఏంటంటే ఒక్క దగ్గర కాకుండా, ఎందుకంటే దీనికే మనకి చూడండి, మనకి మహాభారతం లాంటి వాటిల్లో చూపిస్తూ ఉంటారు మనకి, భీష్ముడి మీద కోపంతో నేను మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి, ఇంకో జన్మ ఎత్తుతాడు. మనకు పురాణాల్లో చాలా వాటిల్లో చూపిస్తూ ఉంటారు. అంటే ఏంటి, జన్మలు ఉండేటువంటి కాన్సెప్ట్ సనాతన ధర్మంలో మన శాస్త్రాల్లో వేదాల్లో చెప్పబడింది. జన్మ అనేటువంటిది ఉంటుంది, మనకు భగవద్గీతలో కూడా చెప్పబడింది. మనం దేన్నైతే ఎక్కువగా థింక్ చేస్తుంటామో అది శత్రు రూపంలో కావచ్చు, మంచి రూప మంచిది కావచ్చు, ఆ వ్యక్తికి ఆ జన్మ రావడం జరుగుతుంది. ఎక్కువగా దేని థింక్ చేస్తామో, ఎక్కువ దేని గురించి ఆశపడుతూ ఉంటామో, ఎక్కువ దేని గురించి పోరాడుతుంటాము. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఈ రుణానికి సంబంధించిన కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఇది క్లియర్ అవ్వాలి అంటే ఇప్పుడు నేను మీ రాశిపరంగా ఏదైతే రెమెడీ చెప్పానో దాన్ని మీరు ఎంత చేస్తే అంత రుణం క్లియర్ అవుతూ ఉంటుంది. అందులో ప్రధానంగా గోవులకి ఏదైతే తినిపించాలని చెప్తుంటానో అది గోవులకి తినిపించడము. ఉదాహరణకి ఏ పెసలో దానం ఇవ్వమని చెప్పాను, గోవులకి ఆకుకూరలు తినిపించడం. ఏ గోధుమలో దానం ఇవ్వమని చెప్పాను, గోధుమ రవ్వ గోవుకి తినిపించడం. అదేవిధంగా ఉదాహరణకి గురువు బాలేడని చెప్పి శనగలు దానం ఇవ్వమని చెప్పాను, శనగలు తినిపించకుండా ఆ ప్లేస్లో మీరు ఏం చేస్తారంటే గోవుకి అరటి కాయలు తినిపించండి. ఒక్కోసారి శని ద్వారా వస్తుంది రుణం, అంటే శని గ్రహం ద్వారా రుణం వస్తుంది. అలాంటప్పుడు తెల్ల నువ్వులు దానం ఇవ్వమని చెప్తాను, కానీ గోవుకి నువ్వులు తినిపించకూడదు. అలాంటి సందర్భంలో మీరు చేయవలసింది ఏమిటి అంటే గోవుకి బెల్లము తినిపించాలి. ఆ రకంగా పదార్థం అన్నీ కూడా గోవులకు తినిపించకూడదు. అలా తెల్ల నువ్వులు తినిపించినట్లయితే మరింత దోషం ఏర్పడుతుంది. ఎందుకంటే అది ఏదైనా ప్రెగ్నెన్సీతో ఉన్నట్లయితే ఆ యొక్క దోషం మీకు చుట్టుకుంటుంది. కాబట్టి ఈ యొక్క అంశాల్లో ఈ జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా తండ్రి రూపంలోనో కొడుకు రూపంలోనో కూతురు రూపంలోనో వస్తుందని చెప్పానండి మీకు కర్మ. వాళ్ళు మీ పట్ల ఒక రకమైన బిహేవియర్ చేస్తుండొచ్చు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఓకే ఇది పాస్ట్ లైఫ్లో నేను చేసినటువంటి కర్మ, అంటే మీ ప్రమేయం ఏమీ లేకపోయినా కూడా వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి ఇబ్బంది పెడుతున్నారు అంటే సంథింగ్ పాస్ట్ లైఫ్ కర్మ ఉంది అక్కడ. అదేవిధంగా దాన్ని తగ్గించుకునేటువంటి మార్గం మాత్రం మూడే మూడు మార్గాలు చెప్పారు జ్యోతిష్ శాస్త్రంలో. ఒకటి సూర్యభగవానుడి యొక్క ఆరాధన, లేదా మీ పంచమాధిపతిని ఆరాధించడము.
లేదు రెండవది లలితా సహస్రనామాలు లేదా విష్ణు సహస్రనామాలు, ముఖ్యంగా లలితా అమ్మవారి యొక్క ఆరాధన నిత్యము చేయడం ద్వారా రుణం క్లియర్ అవుతుంది. అది కూడా మెడిటేషన్లో మీరు శ్వాస మీద ధ్యాస పెట్టి ఒక నామం, ఒక లలితా సహస్రనామాలు అవుతూ ఉన్నాయి. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అయినప్పుడు శ్వాస తీసుకుంటూ ఈ ఈ భాగంలోకి మీరు తీసుకుంటున్నట్టుగా భావిస్తూ ఉండాలి, మళ్ళీ కిందకి వెళ్తున్నట్టుగా భావిస్తూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మీ కర్మలు తొలగుతాయి. షట్చక్రాలు ఎప్పుడైతే యాక్టివేషన్ అవుతాయి కర్మలు తొలగుతాయి. అదేవిధంగా మీకు దగ్గరలో ఆలయం కానీ ఏదైనా ఉత్సవాలు కానీ జరిగేటప్పుడు మీ వంతు సహాయం, ధన సహాయం కాదు నేను అనేది, మీ వంతు మీకు చేతనైనంత ఏదైనా అక్కడికి ఒళ్ళు వంచి ఏదైనా పని చేయడం, అక్కడ ఏదైనా క్లీన్ చేయడం లాంటివి చేస్తే కూడా మీ పూర్వజన్మ కర్మలు తొలగుతాయి. కర్మ తొలగితేనే మీ యొక్క రుణం తీరుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా అమ్మవారి చాంటింగ్ చేయండి, ఆనందదాయకంగా ఉండండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.